హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఫ్రూట్ కస్టర్డ్ అయితే తయారు చేయబోతున్నాను. ఫ్రూట్ కస్టర్డ్కి మన నేనైతే వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇలా స్లో సిమ్లో పెట్టి కాగబెడుతున్నానండి. అలాగే మనం కస్టర్డ్ పౌడర్ ఏది యూజ్ చేయాలి అనేది దాంట్లో కూడా బ్రాండ్స్ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తాను. నా దగ్గర అయితే టూ బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇవి ఫ్రూట్ కస్టర్డ్ బాక్సెస్ అనమాట. ఇది వేరే బ్రాండ్, అలాగే ఇది వేరే బ్రాండ్ అండి. ఇది హ్యాపీ షెఫ్ బ్రాండ్ అనమాట. అలాగే నేను ఇదైతే ఇవాళ ఈ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాను ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ అయితే. ఇప్పుడు మనకు పాలు మరుగుతున్నాయి కదా, దాంట్లో ఈ పౌడర్ వాటర్ కలిపేసి ఉన్నది దాంట్లో వేద్దాము. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలలో మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. ఇది హై ఫ్లేమ్ మీద పెట్టి ఇలాగే కలుపుతూ ఉండాలి, అలాగే వదిలేయద్దు. ఎందుకంటే లమ్స్ అనేవి ఫామ్ అవుతాయి మధ్యలో మధ్యలో. అలా ఉంటే బాగుండదు కదా ఫ్రూట్ కస్టర్డ్కి. మనకు థిక్ కన్సిస్టెన్సీలో లిక్విడ్గా ఉండేటట్టు ఇలాగే కలుపుతూ ఉంటే ఒక ఈ కస్టర్డ్ పౌడర్ వేసాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి మనం స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలి అనేది దాన్ని బట్టి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఇలా చిక్కబడే వరకు మనం మరిగించుకోవాలి. నేనైతే టెన్ మినిట్స్ పాటు మరిగించాను. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ అనేది వేసుకుందాం. మీకు ఎంత తీపి కావాలనేది అంత చూసి వేసుకోండి. మనం దీంట్లో కాస్త వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుందాం. మొత్తం ఒకసారి కల్ కలిపేసుకొని ఇది మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము. ఒక టూ త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని తర్వాత బయటికి తీసి ఫ్రూట్స్ వేసి మళ్ళీ ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుదాము. ఫ్రూట్స్ అన్నీ నేను ఇలా బాక్స్లో వేసుకున్నాను. ఇప్పుడు మనము చేసుకున్న custard దీంట్లో వేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుందాము.
మీకు ఇంకా custard ఇంకా కావాలి అంటే ఇంకా కాస్త వేసుకుందాం. ఇలా సమ్మర్ కదండి, ఏదైనా పిల్లలకి చల్లగా అలాగే హెల్తీగా కావాలి అంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన fruit custard అయితే తయారైంది.